హాయ్ గైస్, నా పేరు Venkatesh. Welcome to our YouTube channel chill bro updates 2.4. ఈ వీడియోలో మనం ఒక హాలీవుడ్ మూవీ గురించి మాట్లాడుకుందాం. రీసెంట్గా ఓటీటీలో రిలీజ్ అయింది. ఆ మూవీ పేరే RED ONE. ఈ మూవీ వచ్చేసి అమెజాన్ ప్రైమ్లో స్ట్రీమింగ్ అవుతోంది, దాదాపుగా 10 లాంగ్వేజెస్లో, మన తెలుగులో కూడా ఉంది. ఫ్యామిలీతో చూడొచ్చు అంటే ఖచ్చితంగా ఫ్యామిలీతోనే చూడొచ్చు, కళ్ళు మూసుకొని. రీసెంట్గా మన మూవీస్ కంటే ఇంగ్లీష్ మూవీస్తో కళ్ళు మూసుకొని చూడొచ్చు. మన మూవీస్ చూసేటప్పుడు కొంచెం అలా అలా ఉంటాయేమో కానీ ఆ మూవీస్లో అప్పుడెప్పుడో ముద్దు సీన్లు ఉండేటివేమో, ఇప్పుడు అవి కూడా లేవు. Full family entertainers. ఇంకా ఈ మూవీలో వచ్చేసి రాక్ మామ అలాగే కెప్టెన్ అమెరికా ఇద్దరు నటించారు. ఈ మూవీ వచ్చేసి క్రిస్మస్ని బేస్ చేసుకొని తీశారు. స్టోరీ లైన్ ఏంటంటే మన శాంటా క్లాస్ తాత ఉన్నాడు కదా, ప్రతి ఇయర్ గిఫ్ట్స్ ఇస్తారు డిసెంబర్ 25కి. ఇప్పుడు అలాగే వస్తున్నప్పుడు ఒక దైమక్క వెళ్ళి తాతని కిడ్నాప్ చేస్తుంది. ఇప్పుడు డిసెంబర్ 25 లోపు తాతని విడిపించుకొని తీసుకొని రావాలి. వీళ్ళిద్దరూ వెళ్తారు. అదే మన రాక్ మామ కెప్టెన్ అమెరికా. ఇదే స్టోరీ. ఇంకా మూవీ ఎలా ఉందంటే నాకైతే చాలా బాగా నచ్చింది. ఫ్యామిలీ మొత్తం చూడొచ్చు, ఎక్కడ వల్గారిటీ లేదు. చాలా ఫన్నీగా కామెడీగా డైలాగ్స్ అయితే భలే ఉంటాయి. ఇంగ్లీష్ మూవీలో ఎలా ఉంటాయో తెలుసు కదా డైలాగ్, అలానే ఉంటాయి. ఇంకొచ్చేసి యాక్షన్ సీన్స్ అయితే వేరే లెవెల్లో తీశారు. ఒక స్నో ఫైట్ అని ఉంటుంది, ఆ ఫైట్ అయితే చాలా చాలా బాగుంది. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు మనకు చాలా ఎంగేజింగ్గా ఉంటుంది, ఎక్కడా కానీ బోర్ కొట్టదు. చూడకుండా ఉండంటే ఇప్పుడే అమెజాన్ ప్రైమ్లో ఉంటుంది RED ONE అని చూడండి.